భరణి నక్షత్ర ఫలితములు. ఇది మనుష్య గణము. యోని ఏనుగు. ఒకటవ పాదమున జన్మించిన సామాన్య దోషము. రెండవ పాదమున ఏ దోషము లేదు. మూడవ పాదమున మగ శిశువు అయినచో తండ్రికి, ఆడ శిశువు అయినచో తల్లికి గండము. నాలుగవ పాదమున జన్మించిన శిశువునకు గండము. స్త్రీ ఫలం మిక్కిలి దోహకపడును, హాస్యంగా మాట్లాడును, తల్లిదండ్రులను గౌరవించును. మనస్థైర్యము కలది, చురుకు గలది మరియు సుఖపడును. పురుష ఫలం విద్వాంసుడు, ఆరోగ్యవంతుడు, సత్యమును పలుకును, బుద్ధి కుశలత కలవాడు, శాస్త్రములు తెలిసినవాడు, అందగాడు, తలచిన పనిని చేయువాడు, చొరవ కలవాడు అగును. దృఢ నిశ్చయం కలవాడు, యథార్థవాది, మిక్కిలి ధైర్యము కలవారు, బలం కలవారు, ప్రజారంజకులు, మంచి వాగ్దాటి కలవారు, వేదాంత విషయములను బాగుగా అర్థం చేసుకోగలరు. సంగీత ప్రియులు, మంచి దేహము కలవారు, చదువుకున్నవారు, సాహిత్య ప్రియులు, ధనవంతులు, గుణవంతులు, నమ్మిన వారిని వీడరు, నిర్లిప్తంగా ఉండేదరు. ప్రాచీన సంప్రదాయంనందు ఇష్టత కలవారు, వంశాభివృద్ధిని కోరువారు. 19 సంవత్సరముల నుండి లోక వ్యవహారములు తెలుసుకొనును. 23 సంవత్సరములలో స్థిరమైన వృత్తిలో ఉందురు. 26 సంవత్సరముల నుండి 40 సంవత్సరముల వరకు సామాన్యమైన యోగదాయకముగా ఉండును. 41 సంవత్సరముల నుండి 53 సంవత్సరముల వరకు అభివృద్ధి బాగుండును. 54 సంవత్సరములో పేరు ప్రఖ్యాతి గల పనులు చేయుదురు. 66 సంవత్సరములో జాగ్రత్త అవసరం. స్త్రీ సుఖాపేక్షులు, తనకు ఇష్టమైన వారి ఇంట తనువును వదిలెదరు. భూ గృహ వసతులు కలిగియుందురు. కష్టమునకు తనువు ఇష్టపడదు. ఓర్పు తక్కువ. 24, 27, 30 సంవత్సరములలో స్థిరత్వం, స్త్రీ సుఖము. 33 సంవత్సరం యోగదాయకం. 42, 44, 48 సంవత్సరములలో గౌరవాభివృద్ధి, భోగభాగ్యములు పొందెదరు. భరణి వారు ధరణిని ఏలును. చక్కని ఉపన్యాస ధోరణి కలవారు. బాల్యంలో నీటి గండం కలదు. ఒకటవ పాదమున జన్మించిన వారు స్థిరచిత్తులు, శత్రు రహస్యములు బయటపెట్టగలరు. పౌరుషవంతులు. బాల్యము అన్య ప్రదేశమున లేక ఇతరుల పోషణలో ఉందురు. 20 సంవత్సరముల నుండి నీతి నియమములతో మెలిగెదరు. మధ్యరకమైన సంపాదన పరులు. 25 నుండి 30 సంవత్సరముల వరకు ఎక్కువ ధనార్జన చేయుదురు. తల్లిదండ్రుల యందు భక్తి కలవారు. 40 సంవత్సరముల నుండి ఆచార వ్యవహారములు పాటించెదరు. 57 సంవత్సరములో ఆధ్యాత్మిక చింతన. 62 సంవత్సరము గండము.
అది గడిచిన 82 సంవత్సరం వరకు జీవించును. రెండవ పాదమున జన్మించినవారు సంపన్నుడు, నీతి నియమములు తెలిసినవాడు, మంచి చెడులను సమముగా అనుభవించెదరు. 14 సంవత్సరములలో విద్యా ఆటంకములు. ఎప్పుడు చదువుతున్నా కాని కృతార్థులు కాలేరు. 21 సంవత్సరం స్త్రీలతో పరిచయం. ఆధ్యాత్మిక దృష్టి, తండ్రి వైపు వారిని గౌరవించగలరు. 28 సంవత్సరము నుండి అనుకూలించును. 30 సంవత్సరం అనారోగ్యం. 78 సంవత్సరముల వరకు ఆయుర్దాయం. మూడవ పాదమున జన్మించినవారు మంచి నిగ్రహం కలవారు, తెలివితేటలు, దైవభక్తి కలవారు. 21 సంవత్సరంలో అధికార ప్రాప్తి, 26 సంవత్సరంలో సత్కర్మలు, 30 నుండి 46 సంవత్సరం వరకు యోగదాయకమైనది. మంచి సంపాదన ఉండును. ఇద్దరు స్త్రీలతో మెలిగెదరు. 58 సంవత్సరం వరకు ఆయుర్దాయము. నాలుగవ పాదమున జన్మించిన వారు కఠిన స్వభావులు, పగ సాధించువారు, గర్విష్టి, పెద్దలను నిందించును. వంశాచారములను విడనాడును. సామాన్య విద్యార్జన చేయును. 17 నుండి 21 సంవత్సరముల వరకు అభివృద్ధి కనిపించదు. అందరినీ దూషించును. 21 నుండి 36 సంవత్సరముల వరకు ఆచారవంతుల వలె నటించును. బంధువర్గముతో వైరము. సుఖమును చేజేతుల వదులుకొనును. తీపి వస్తువుల యందు ఇష్టత. అధికారుల వలన భయము లేనివాడు. గుణవతి అయిన భార్య లభించును. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.